ఓం శ్రీమాత్రే నమః. మేషరాశి వారికి జనవరి ఇరవై నాలుగు శనివారం రోజున ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. ఈ మేషరాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు ఈరోజు అనుకూలంగా మారబోతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగంలో మీరు ఆశించిన ఆదాయం మీకు రాబోతుంది. వృత్తిపరంగా మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి శాలరీ ఇంక్రిమెంట్స్ అయ్యే ఛాన్స్ కూడా అధికంగా కనిపిస్తున్నాయి. నూతన వ్యక్తుల పరిచయాలు మీకు ఈరోజు ఆనందాన్ని ఇస్తాయి. చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలు మరియు ఏ ఇతర సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా చేయబడును. ముఖం చూసి జ్యోతిషం చెప్పబడును. గురువుగారి cell number nine six one eight one double three double nine eight. నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మీకు ఏం జరుగుతుంది ఈరోజు దినఫలాల ప్రకారం మీకు గ్రహస్థితులు ఎలా అనుకూలించబోతున్నాయి, ఏ విధంగా మీ జీవితంలో మార్పులు రాబోతున్నాయి, స్త్రీ వల్ల ఏం జరుగుతుంది, ఏ స్త్రీ వల్ల మీరు ఎలాంటి సమస్యలను ఎదుర్కోబోతున్నారో పూర్తి అంశాలను స్పష్టంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఈ మేష రాశి వారికి మాత్రం జనవరి ఇరవై నాలుగు శనివారం రోజున ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. మేష రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ మేష రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా కుండ బద్దలు కొట్టినట్లుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఎంత పెద్ద వారి దగ్గర కూడా వీరు తగ్గి ఉంటారు. ఈ యొక్క మేష రాశి వారు మెండి మొండి తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఏదైనా సాధించాలన్న గొప్ప తపన వీరికి ఉంటుంది. వీరు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను పడ్డారు. ఏ పని చేసినా కానీ వీరి జీవితంలో ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొన్నారు.
జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క మేష రాశి వారు ఏంటంటే ఒకరి కింద తగ్గి ఉండడం, ఒకరి కింద పని చేయడం అనేది వీరికి అస్సలు నచ్చదు అని చెప్పుకోవచ్చు. మేష రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ధైర్యం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరికి ఏ సమస్య వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ యొక్క మేష రాశి వారి మాటల్లో గొప్పతనం ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి మోసం చేయరు, ఎవరికి అన్యాయం చేయరు. కానీ కొంతమంది వ్యక్తులు వీరిని మోసం చేస్తూ ఉంటారు. వారి వల్ల వీరి జీవితంలో ఎన్నో ఇబ్బందులను పడతారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. మేష రాశి వారు జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు పది మందికి సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు. తమకున్న దాంట్లో సహాయం చేస్తారు ఈ యొక్క మేష రాశి వారు. ఈ యొక్క మేష రాశి వారు ఏంటంటే అందరినీ గుడ్డిగా నమ్ముతారు. నమ్మిన వ్యక్తులు వీరిని అధికంగా మోసం చేస్తారు. అందరూ వీరిని అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల వల్లనే వీరి జీవితంలో అనేక సమస్యలు, అనేక బాధలు వీరు పడుతూ ఉంటారు. వీరి యొక్క రక్త సంబంధికులు, వీరి యొక్క బంధువులే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది. ఈ యొక్క మేషరాశి వారు ఏంటంటే దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. మీరు చేసిన మంచి పనులు, మీరు చేసిన పూజలు, మీరు చేసిన దానాలు ఎక్కడికి పోవు. మీకు తప్పకుండా మంచి ఫలితాలే వస్తాయి అని చెప్పుకోవచ్చు. ఆ దైవం ఎప్పుడు మీ వెంటే ఉంటాడు. మీకు ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ఎదుర్కొనే శక్తి, ధైర్యం అనేది మీకైతే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మీరు ఏంటంటే మీపై మీరు నమ్మకాన్ని ఉంచుకోండి. మీపై మీరు నమ్మకాన్ని ఉంచుకోరు. ఎదుటి వారిని మీరు ఎక్కువగా నమ్మటం వల్ల మీకు పనులలో ఆటంకాలు అనేవి మీరే తెచ్చుకున్నట్టు అవుతుంది మీ జీవితంలో. అయితే ఈ యొక్క మేష రాశి వారికి జనవరి ఇరవై నాలుగు శనివారం రోజున అయితే ఒక స్త్రీ వల్ల మీకు జరిగేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. ఈ రోజున అయితే మీకు దినఫలాల ప్రకారం గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. ఈ రోజున మీకు గురుబలం కూడా అధికంగా ఉండబోతుంది. శుక్రుని ప్రభావం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ రోజున అయితే వృత్తిపరంగా మీరు ఆశించిన ఆదాయం మీకు లభిస్తుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి మీ ఉద్యోగంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఉద్యోగంలో మీకు శాలరీ పెరిగే అవకాశాలు ఉన్నాయి. శాలరీ ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఈ రోజున మీకు ఎక్కువగా కనిపిస్తుంది. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం, మీ శ్రమకు గుర్తింపు అనేది ఈ రోజున మీకు లభించే ఛాన్స్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది.
ఈ రోజున వ్యాపార రంగంలో ఉన్నవారికి మీరు ఊహించని విధంగా ధనలాభాలు కలుగుతాయి. పాత కస్టమర్ల ద్వారా మీరు మంచి లాభాలను పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజున అయితే ఈ యొక్క మేష రాశి వారికి ఉద్యోగం కోసం ఎదురు చూసేవారికి ఒక చక్కటి అవకాశం మీ ముందుకు వస్తుంది. కానీ ఆ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోలేరు. ఆ అవకాశాన్ని మీరు వదులుకునే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఏ చిన్న అవకాశాన్ని మీరు వదులుకోకండి. చిన్న అవకాశం అయినా సరే మీకు భవిష్యత్తుకు పునాదిగా ఉంటుంది. ఈ రోజున నూతన వ్యక్తులు కూడా మీకు పరిచయం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో కుటుంబానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ఈరోజు ఒక తొందరపాటు నిర్ణయం వల్ల మీకు తలభారంగా అనిపించే పరిస్థితులు కూడా ఉంటాయి. మీరు ఏ విషయం అయినా సరే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఈ రోజున అయితే మేష రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఈ రోజున జరిగేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. ఈ రోజున ఎస్ఆర్ అనే కొత్త పరిచయాలు అయినా కావచ్చు, లేదా ఇంతకుముందే వారు మీ జీవితంలో ఉండవచ్చు. ఎస్ఆర్ అనే అక్షరాలతో ప్రారంభం అయ్యే వ్యక్తులు మిమ్మల్ని కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. వారు మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ కొలీగ్స్ కావచ్చు. వారు మాటల వల్ల మీ యొక్క మాటల పట్ల కొంచెం ఒక స్త్రీ మిమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తు చేస్తుంది. ఆ స్త్రీ ఏంటంటే మిమ్మల్ని పగబట్టింది, ఎప్పటికప్పుడు మిమ్మల్ని దెబ్బతీయాలన్న ప్రయత్నం చేస్తుంది. ఆ స్త్రీ మీ యొక్క మిమ్మల్ని తప్పకుండా ఏ విధంగా దెబ్బ తీయాలని చూస్తుంది. కాబట్టి కొంచెం మీరు అప్రమత్తంగా ఉండండి. ఆమె మీ సహాయం కోసం కూడా రావచ్చు. అటువంటి స్త్రీ పట్ల మీరు జాగ్రత్తగా ఉండండి, దూరంగా ఉండండి. ఆమెతో మాత్రం మీరు దురుసుగా మాట్లాడకండి. మీపై ఆ స్త్రీ అనవసరపు నిందలు వేసే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున అయితే ఎస్ఆర్ అనే అక్షరాలతో ప్రారంభం అయ్యే స్త్రీ పట్ల మీరు జాగ్రత్తగా ఉండండి. స్త్రీలతో మాట్లాడేటప్పుడు దురుసుగా మాట్లాడకండి. వీలైతే మీరు మాట్లాడకపోవడమే స్త్రీలతో ఈరోజు మీకు ఉత్తమం. లేదంటే చాలా నష్టపోతారు, ఇబ్బందులు పడతారు. శనివారం రోజున శనీశ్వరునికి తైలాభిషేకం చేయించుకోండి. శని దోషాలు తొలగిపోతాయి. నిత్యం మీరు హనుమాన్ చాలీసా పఠించండి, మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.